రామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామ
స్వాహ.
రామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ. జయ రామాయ స్వాహ.
శ్రీరామ జయ రామ జయ జయ రామాయ శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ జయ రామాయ స్వాహ. రామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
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 రామ జయ రామ జయ జయ రామ స్వాహ.
శ్రీం శ్రీ నమః. శ్రీం శ్రీ నమః.
జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామ జయ రామాయ స్వాహ. రామాయ స్వాహ. రామాయ స్వాహ. రామాయ స్వాహ. శ్రీరామ జయ రామ జయ జయ రామాయ స్వాహ.
శ్రీరామ జయ రామ
రామాయ స్వాహ. రామాయ స్వాహ.
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ప్రచోదయాత్ స్వాహ.
జనకాంబజాయ విద్మహే రామపత్ని చ ధీమహి
తన్నో సీత ప్రచోదయాత్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
సర్వమేవాప్నోతి అదాయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. ఓం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నారాయణాయ.
ఇహ చతుర్వాదసేద్యం చ నమో దేవేభ్యః. రక్ష.
యావత్ మంది హిందువులందరూ కూడా ఎప్పుడా ఆ రామచంద్రమూర్తి అయోధ్యలో కొలువైతాడని ఎదురు చూస్తున్నటువంటి కల ఈరోజు అందరికీ కూడా నెరవేరుతోంది. 108 వైష్ణవ దివ్యక్షేత్రాలు తీసుకుంటే భారతదేశంలో అందులో అయోధ్య కూడా ఒక క్షేత్రంగా చెప్పబడింది.
అంత విశేషమైనటువంటి అయోధ్యలో ఆ బాలరాముణ్ణి ఈరోజు పీఠాధిపతులు వేద పండితుల యొక్క నిర్ణయించినటువంటి సుముహూర్తకాలం అభిజిత్ లగ్న పుష్కరం కాలం నందు అనగా 10 గంటల పైన 12 గంటల 15 నిమిషాలలోపు ఈ యొక్క బాలరాముని యొక్క ప్రతిష్ఠ కార్యక్రమం జరుపుకోవడము ఇది హిందువులందరూ కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ విశేషమైన వైదిక కార్యక్రమంలో అంత దూరం వెళ్ళలేకపోయిన వారందరికీ కూడా ఈరోజు కడప నగరంలో అయోధ్య ఐక్యవేదిక వారి యొక్క ఆధ్వర్యంలో మరియు కడప జిల్లా అర్చక పురోహితులందరం కలిసి నిన్నటి రోజు శోభాయాత్ర వైభవంగా చేసినారు. దాదాపు 30,000 పైన నుండి 40,000 లోపల వచ్చినటువంటి భక్తులందరి యొక్క సమక్షంలో కడప పురవీధుల్లో ఈ శోభాయాత్ర అత్యంత వైభవపేతంగా రాములు వారి యొక్క యాత్ర వైభవపేతంగా జరిగి కడప నగరంలో హౌసింగ్ బోర్డులో ఉండే కోదండ రామాలయంలో ఈరోజు 1,00,000 రామగాయత్రి యజ్ఞహోమం చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా సమస్తమైనటువంటి సుభిక్షములు కలిగి సమస్తమైనటువంటి శుభఫలాలను కూడా కలిగి ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి రాజులకు మరింత భగవద్భక్తి కలిగి వారికి భగవత్ అనుగ్రహంతో ఇంకా ఉన్నతమైనటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసేటువంటి శక్తి కలిగి ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో కరువు కాటకాలన్నీ కూడా లేకుండా తొలగిపోవాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం వేలాది మందిగా విశేషంగా పాల్గొన్న ప్రతి ఒక్క భక్తులందరికీ కూడా ఆ రామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాపతయే నమః. ఆ రామచంద్రమూర్తి నిత్యం ప్రార్థించడం వలన ప్రజలందరికీ కూడా సమస్తమైనటువంటి మంగళకరాలు కలుగుతాయని మేము ప్రార్థన చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సమ్మంగళాని భవంతు. ఇటు కడప జిల్లా అర్చక పురోహిత ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు విజయస్వామి.